Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో పాలకూర పప్పు ఎలా చేయాలో చూద్దామండి. ప్రాసెస్ అనేది సింపుల్గా ఉండాలి అండ్ టేస్ట్ ఉండాలి. అది ఎలానో చూద్దాం రండి. మరి టూ గ్లాసెస్ కందిపప్పును నేను ముందుగానే వన్ అవర్ ముందు నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న పప్పులోకి పాలకూరను వేసుకొని కొంచెం ఆయిల్, పసుపు వేసుకొని ఒక నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ పప్పుని మంచిగా మెత్తగా రుబ్బుకోవాలి. ఇందులో ఉప్పు, కారం తగినంతగా వేసుకోవాలి. కొన్ని వాటర్ వేసుకొని ఉప్పు కారం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. మరొక పక్కన మనము ఈ పప్పుకి పోపు పెట్టేసుకుందాం. ప్యాన్ పెట్టేసుకొని ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు వేసుకొని ఈ పోపుని పక్కకు పెట్టుకొని ఉడికించుకున్న పప్పుని ఒక గిన్నెలోకి తీసుకొని అందులో పప్పు వేసుకొని మనము ఇందాక పెట్టుకున్న పోపుని కూడా వేసుకొని సింపుల్గా పాలకూర పప్పు అనేది రెడీ అయిపోయింది. మీకు ఈ రెసిపీ నచ్చేది ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.